సార్, ఇది విజయనగరం జిల్లా కొత్తవలస మండలం ఉత్తరపల్లిలో సుమారు 200 ఎకరాల హ్యాపీ హోము కూడా లేఅవుట్లు ఉన్నాయి. ఆ 200 ఎకరాల లేఅవుట్లోన చాలామంది అందరూ కూడా గజాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈరోజు NH 130 CD 2020 notification, అలాగే 2021 జూన్ 2వ నోటిఫికేషను లాజిస్టిక్ పార్క్ కోసం తీసుకుంటున్నారు. కానీ అది పూర్తిగా వ్యాపార దృష్టితో తీసుకునేది. కానీ రైతులకి ఎకరాలో అంటే చాలా తక్కువ కంపెన్సేషన్ పేమెంట్ చేస్తామంటున్నారు. వాళ్ళు రిజిస్ట్రేషన్ గజాల్లో చేసుకొని ఎకరాలో పేమెంట్ చేయడం అన్యాయం అని చెప్పి ఊరు మొత్తం ల్యాండ్ ఓనర్స్ అందరూ కూడా అపోజిషన్ చేస్తున్నారు. కానీ దీన్ని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకెళ్ళినా వారు స్పందించట్లేదు. దీన్ని చట్ట ప్రకారం ప్రొసీడ్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే కంపెన్సేషన్ ఏదైతే ఫస్ట్ మొదటి విడతలో గజాల్లో పేమెంట్ చేస్తారో అదే లెక్కన అందరికీ కూడా గజాల్లో పేమెంట్ చేయమని, ఆ లేఅవుట్ మధ్యలో ఉన్న ల్యాండ్ ఓనర్స్ కూడా లేఅవుట్ ప్రకారం పేమెంట్ చేయమని. ఎందుకంటే గతంలో ఆల్రెడీ ఆనందపురం అనకాపల్లి హైవేలో గుర్రంపాలెం పెందుర్తి అవన్నీ కూడా ఎకరాల్లో ఉన్నా సరే పక్కన ఉన్న రేట్లు గజాల్లో ప్రకారం అందరికీ కూడా పేమెంట్ చేశారు. అలాగే అక్కడ ఉన్న రేటు ప్రకారం 4 రెట్లు పేమెంట్ చేయమని అడుగుతున్నాము. అలాగే ఇంట్రెస్ట్ కూడా అవార్డు పాస్ అయినప్పటి నుంచి కూడా నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి 18% ఇంట్రెస్ట్ తోటి ఇమ్మని చెప్పి పేమెంట్ చేసే వరకు ఇమ్మని చెప్పి కోరుకుంటున్నాను.
ఇన్ఫర్మేషన్
ఇదే లేఅవుట్లోన ఉన్న వాళ్ళకి చాలామంది ఆధార్ అన్ని అనుసంధానం అయినా సరే కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా రాత్రులు వచ్చి ఖరీదైన టేకు చెట్లు, మామిడి చెట్లు కొట్టుకెళ్ళిపోయి అమ్మేసుకున్నారు. దీన్ని నిమిత్తం కొత్తవలస పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా సరే కేసు ఫైల్ చేయలేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. రికవరీకి కేసు కట్టమని చెప్పినా సరే స్పందించట్లేదు. దీని మీద పోలీసు వారు కూడా స్పందించి కేసు ఫైల్ చేసి మాకు రికవరీకి ఆదేశించమని కోరుకుంటున్నాం. ఎంఆర్
సార్, మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది, ఎంతమంది ఉంటారో అవన్నీ ఒకసారి చెప్పాలి కదా సార్.
జడ్జి గారు టోటల్
350 మంది వరకు ఉంటారండి.
మినిమం ఎన్ని ఎకరాలు మనకు అందులో తీసుకున్నారు, నష్టపోయిన
350 మంది అంటారు.
350.
ఎంతమంది, గజం లెక్క ఉంది, సెంట్ లెక్క అన్నారు కదా సార్.
చెప్పండి.
350
అవి
మొత్తం గజాల లెక్కన.
మంది, 350
కూడా చెప్పండి.
దాని దాటుతుంది కదా లేఅవుట్ ఎన్ని ఎకరాలు?
200 ఎకరాలు ఉంటుందండి. అన్ని కూడా గజాల చొప్పున కొనుక్కుని అన్ని అందరూ కూడా గజాల
80 ఎకరాలు ఉంటాయి. 300, 350 మంది కస్టమర్లు.
రిజిస్ట్రేషన్ అందరికీ గజాల లెక్కనే
చొప్పున కొనుక్కుని
రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్ అంతా కూడా గజాల చొప్పున చేసుకున్నదే.
సుమారు 120 ఎకరాలు అండి ల్యాండ్.
కానీ ఎకరాల చొప్పున అయితే ఎకరా రేటు కడితే ఇస్తారు అన్నాను.
సెంటిల్ లెక్కనే అమౌంట్ ఇస్తానంటే అది అవ్వదు, పద్ధతి కాదు కదండి.
సెంటు రేట్లు కట్టేస్తారు అందరూ.
రిజిస్ట్రేషన్ అది అంతా మామూలుగా గజం లెక్కనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం.
గజాల చొప్పున కొనుక్కున్నామండి. మొత్తం అక్కడ ఉన్నవన్నీ కూడా అందరూ ఇంటి జాగాలకి అయితే గజాల చొప్పున కొనుక్కున్నామండి.
మాది 500 గజాలు ఫెన్షన్ వేసి మొత్తం 30,000 పెట్టి ఖర్చు పెట్టి అన్ని చేస్తే బోర్డు వేసి అడ్రస్ అంతా పెట్టాం. దానికి ఏమి ఇంటిమేషన్ లేదు, కనీసం ఫోన్ చేయలేదు, ఏమీ లేదు.
నాది 290 గజాలండి.
వచ్చి ప్లేన్ గ్రౌండ్ లాగా తయారు చేశారు వితౌట్ ఎనీ ఇంటిమేషన్.
290 గజాలకి అందులో నుండి తెచ్చి మొత్తం అంతా పోలీసు అన్ని తీసాను. ఇప్పుడు వచ్చి నాకు పేమెంట్ అవ్వలేదండి.